అనుకోని రీతిగా జరిగింది. అసలు నేనైతే అనుకోలేదు ఇంత బాగా సెలబ్రేట్ చేసుకుంటామని, మేమైతే అనుకోలేదు. Welcome back to my channel. అందరూ ఎలా ఉండారండి? మేమైతే చాలా బాగున్నాం. వీడియో మొత్తం చూడండి.
కృపయు కనికరము సమాధానము గల దేవ, ఎన్నడు మారని మార్పు చెందని మాట తప్పని దేవా, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల తండ్రి,
ఈ వీడియోలో మా ఇంట్లో మేము సెమీ క్రిస్మస్ని సెలబ్రేట్ చేసుకున్నాం. ఎలా చేసుకున్నాం అనేది మాత్రమే ఇక్కడ నేను చిన్న వీడియో తీశాను. అంటే వీడియో మొత్తం చూడండి. వీడియోలో ఓన్లీ మెసేజ్ మాత్రమే ఉంటుంది, ఇంకేది కూడా లేదనమాట. అక్కడక్కడ కొన్ని పిక్స్ అయితే యాడ్ చేశాను.
నేను దేవునికి వందనాలు చెప్పుకోవాలి.
మీ ప్రియ కుమారుడు, మా
వీడియో చూడండి ఇంట్లో
చూడండి ఫ్రెండ్స్,
ప్రియరక్షకుడు,
వాళ్ళు నచ్చితే లైక్ చేయండి.
చూసిన వాళ్ళకి తర్వాత వచ్చేసి
మా విమోచకుడు యేసుక్రీస్తు ప్రభువారి అతి పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం.
అన్న thank you అన్న, thank you so much అన్న. ఇక్కడ నేను వెళ్ళేది హెబ్రోన్ మందిరానికి. మందిరం నుంచి బ్రదర్ అండ్ సిస్టర్స్ అందరూ కూడా వచ్చారు, అందరూ పాల్గొన్నారు. చాలా సంతోషం.
ప్రభా, 2000
అందరికీ కూడా thank you so much అండి వచ్చినందుకు. ఈ మీటింగ్లో అందరూ పాల్గొన్నారు. అనుకోని రీతిగా జరిగింది. మేమైతే అసలు అనుకోలేదు, మేము ఇలా సెమీ క్రిస్మస్ చేసుకుంటామని మేము అనుకోలేదు. జస్ట్ ఒక మాట అయితే చెప్పాను, ప్రేయర్ పెట్టుకుందాం అనేసి అంటే ఓకే అనేసారనమాట ఇంట్లో. సరే ఓకే మాట్లాడు, మీ పాస్టర్ గారితో మాట్లాడు అనేసి అన్నారు. నేను అక్కకి కాల్ చేసి చెప్పినప్పుడు ఓకే అనేసి చెప్పారనమాట. అంతే. ఇంకా దేవుడు సహాయం లేనిది ఏది కూడా జరగదు. మాకు తెలిసినంత వరకు మాకైతే దేవుడే హెల్ప్ చేస్తాడు అనుకుంటాం మేమైతే. అలాగే మా బంధువులు మాకు చాలా హెల్ప్ చేశారు అన్ని విషయాల్లో కూడా, వాళ్ళకి thanks అని చెప్పుకోవాలి. అందరికీ సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి ప్రతి ఒక్కరికి పేరు పేరున. నా వీడియో చూస్తున్న మీ అందరికీ thank you so much. Video మొత్తం చూస్తే ఎలా ఉంది ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you so much అందరికీ.
విశ్రాంతి కలుగజేతును.
Come unto me, all ye that labor and are heavy laden, and I will give you rest.
हे सब परिश्रम करने वालों और बोझ से दबे हुए लोगों, मेरे पास आओ, मैं तुम्हें विश्राम दूंगा।
ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు.
For all have sinned and come short of glory of God.
इसलिए कि सब ने पाप किया है और परमेश्वर की महिमा से रहित है।
పాప
नहीं है और सही भी नहीं है।
దానికి సంబంధించి కొన్ని ఉదాహరణలు మీకు చెప్తాను.
और उसके स्वरूप में कुछ उदाहरण बताना चाहता हूं।
ప్రపంచంలో అత్యంత ధనవంతులైనటువంటి బిల్ గేట్స్ ని ఒకరోజు ఈ విధంగా అడిగారు.
और विश्व भर में सबसे बड़े धनवान था जिसका नाम बिल गेट था, उसके सामने प्रश्न करके पूछा था।
సార్, ప్రపంచంలో మీరు అత్యంత ధనవంతులు కదా, are you happy? మీరు తృప్తిగా ఉన్నారా అని అడిగారు.
और जब उस बिल गेट से पूछा गया था, महाशय आप विश्व भर के धनवान के श्रेणी में आते हो, क्या आप सच में आनंदित हो?
అయితే బిల్ గేట్స్ ఈ విధంగా సమాధానం చెప్తూ వచ్చాడు.
और इसके बाद बिल गेट ने प्रत्युत्तर में जवाब दिया उसने।
ఈ ప్రపంచంలో నాకు వద్దు వద్దు అంటే వచ్చేది డబ్బు, కావాలి కావాలంటే రానిది సంతృప్తి అన్నాడు.
और वो कहने लगा कि जो चीज मुझे नहीं चाहिए, नहीं चाहिए, वही मेरे पीछा पीछा करके आती वो रुपया, जिसके पीछे मैं भागता हूं, जो संतुष्टि यानी कि जो इत्मीनान, वो मेरे पीछे नहीं आता है।
అంటే మానవుడికి డబ్బు ద్వారా సంతృప్తి సమాధానం రాదు.
और मनुष्य को है, और वहां पर रोना रहता है, और वहां पर चिल्लाना रहता है, और इतना होने पर भी उनकी मृत्यु, उनकी मरण नहीं होती है।
ఏడుపులే, కేకలు వేస్తారు, కానీ వారు చనిపోరు. అది ఎంతో భయంకరంగా ఉంటుంది.
और वो कितना भयानक होती है।
ఇది తట్టుకోవడం ఎవరి వల్ల కాదు.
और ये कोई किसी को भी नहीं हो सकता बर्दाश्त करने के लिए।
ఈ మరణం ఎవరికి సంభవిస్తుంది అంటే
और ये मृत्यु किस पर चाहती है पता है क्या?
పాపములో ఉండి పాపములో చనిపోయిన వారికి.
और जो पाप में रहते हैं और पाप के साथ उनकी मृत्यु हो जाती है।
కాబట్టి పాపం వల్ల వచ్చే జీతము మరణము నుంచి
इसीलिए और पाप की वजह से जो मृत्यु आती है और उससे बचाने के लिए,
రక్షించడానికి, పాపం వల్ల నశించిపోయిన మానవుడి కోసం
और पाप की वजह से मनुष्य नाश होके जा रहा था उसके लिए और ईश्वर जिसे हम खुदा कहते हैं वो ढूंढते यहां पर आया है।
దేవుడు వెతుక్కుంటూ ఈ లోకంలోకి వచ్చాడు. నేను మూడు మాటలు చెప్తాను చెప్పాను.
और मैं आपसे कहा था कि मैं तीन बातें, और अंत में ईश्वर के निकट नहीं जा पाया था।
చేరుకోలేకపోయాడు. అందుకే దేవుడు మానవుడు ఎత్తుకుంటూ ఈ లోకంలోకి వచ్చాడు.
और इसीलिए ही परमेश्वर मनुष्य को ढूंढते जगत पर आना पड़ा।
ఎందుకు ఆయన ఈ లోకానికి వచ్చాడు అని అంటే నశించిపోతున్న నీ కోసం.
क्यों इस जगत पर आना पड़ा उसे? और आप।
मदसी सोनम रोबा लेकर आए थे, मदसी सोनम रोबा लेकर आए थे, मदसी सोनम रोबा लेकर आए थे, मदसी सोनम रोबा लेकर आए थे। देखो मरियम का लाला गया, देखो मरियम का लाला गया, आज पैदा मसीह हो गया, आज पैदा मसीह हो गया। शोर दुनिया में ये हो गया, शोर दुनिया में ये हो गया, आज पैदा मसीह हो गया, आज पैदा मसीह हो गया, आज पैदा मसीह हो गया।